గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి ఇంకా నా పనులకైతే తెల్లారింది. నాకే నవ్వొస్తుంది అన్నమాట. రోజు ఇంక ఇలాగే ఉంటాయి పనులు కదా, అదే నాకు నవ్వు వస్తుంది. ఈరోజైతే ఇంకా కొంచెం పిండి ఇడ్లీ పిండి ఉన్నది, ఆ ఇడ్లీ పిండితో అయితే మినపట్టు వేసేస్తాను. ఎందుకంటే ఈయనకైతే మినపట్టు వేసేస్తాను, మాకైతే సేమియా ఉప్మా అయితే చేస్తాను. ఈయన సేమియా ఉప్మా తినరు కనుక ఈయనకి అట్టు కింద వేసేసి అయితే ఇచ్చేస్తాను. మొన్న చేసిన కొత్తిమీర చట్నీ ఉంది కదా, అదైతే వేసేసి ఇచ్చేస్తాను. ఈయనకి చాలా ఇష్టం కొత్తిమీర చట్నీ అనేసి. అది అస్సలు పాడవదు. ఆల్రెడీ చేసి త్రీ ఫోర్ డేస్ అయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను, అయినా కూడా అది చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది. అంటే నిలవ అంటే మరీ నిలవ ఉండదు, కొంచెం అయితే కొంచెం ఉన్నది, ఖాళీ అయిపోయింది. ఇంకా పచ్చడితో సరిపెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకా ప్రొద్దుట లేవగానే మీకు తెలిసిందే కదా, కొంచెం కాఫీ తాగేస్తే ఏంటంటే ఈ చల్లదనానికి ఏదో మేము కాఫీ తాగుతుంటే మా అబ్బాయి అయితే వాడికి కాఫీ ఇవ్వట్లేదని ఆడి తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఇంకా ఆడి బూస్ట్ తాగితే బూస్ట్, లేదంటే బోర్నవిటా అలా ఏదో ఒకటి కలిపేసి ఇంక ఇచ్చేస్తాను వాడికి. ఇక్కడైతే ఇంకా దిబ్బట్టు కింద వేసేస్తున్నాను. ఇది దిబ్బట్టు వేసుకుని కొంచెం తేనె కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అదే తేనెలో ముంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. అంటే ఈయనకి ఇష్టం అలాంటివి, నేనైతే అలాగంత తీపి అంత ఇష్టపడినా కానీ ఈయనైతే తేనె ముంచుకొని తింటారు. ఇది మొన్న బఠానీ ఇవన్నీ చక్కగా చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా. ఇప్పుడైతే సేమియా ఉప్మా కోసం కొంచెం అయితే తీస్తున్నాను. తీసేసి కొంచెం వాటర్ వేసి నానపెడితే ఈలోగా నానుతుంది కదా, మనం చేసేటప్పటికే సాఫ్ట్గా అయితే అవుతుంది. ఇంకా దిబ్బట్టు కూడా ఇంక వేసేసిన తర్వాత ఇంకా అలానే ఉంచేయాలి కదపకుండా. అది వేస్తుంటే చూసారా ఎలా చెదిరిపోయిందో, అంత లావుగా ఉందన్నమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా అలా సరిపెట్టేశాను. ఇంకా వీడియో కూడా ఎలా తీసింది అలానే పెట్టేస్తానండి. ఇంక నేనేమి ఇంకా అది ఇలాగ అయిపోయింది అని కట్ చేయడం అలా ఏం లేదు. ఇక్కడైతే ఇంకా దిబ్బట్టు అయితే అయిపోయింది. ఇంక ఇదైతే ఇంకా ఒక నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసేసి ఇంకా రెండు ముక్కలు అయితే ఆయన బాక్స్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇది కొంచెం హెవీగానే ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి.
ఎంతమందికి ఇలా దిబ్బట్టు ఇష్టమో అది కూడా కామెంట్ పెట్టండి. అది కూడా తేనెలో ముంచుకుని తింటే ఇష్టమా అన్నది కూడా పెట్టండి. ఇంక ఈయనకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఈ బఠానీ ఎప్పుడు తెచ్చుకున్నా కానీ నాకు అలాగా సేమియా ఉప్మా లేదు పులావ్ ఇలా వేసుకుంటే నాకు చాలా ఇష్టం. అందుకని ఎక్కువ రప్పించుకుని అయితే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర చట్నీ చూసారు కదా ఎంత బాగుంది కదా, ఇంకా అలానే ఫ్రెష్గా ఉంది. ఇక్కడైతే ఒక బాక్స్లో అయితే ఇంకా కొత్తిమీర చట్నీ వేసేసాను. ఒక బాక్స్లో అయితే ఇలా పైన ఒక టేబుల్ స్పూన్ తేనె అలాగా కొంచెం వేసేసాను. ఇప్పుడు బాక్స్ పెట్టేస్తాను. ఇక్కడైతే ఆయన టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మా టిఫిన్ అనమాట. సేమియా ఉప్మా నాకు ఏంటంటే మామూలు ఉప్మా కానివ్వండి, సేమియా ఉప్మా కానివ్వండి, ఇలా తెల్ల తెల్లగా ఉప్మా ఉంటే నాకు ఎందుకో నచ్చుతుంది. అందరూ ఏంటంటే బాగా ఫ్రై చేసుకుని అలా వండుకుంటారు కదా, అలా ఇష్టపడతారు. నాకు ఎందుకు ఇలా వైట్ వైట్గా తెల్లటి ఉప్మా, ఇలా తెల్ల సేమియా ఉప్మా తినడం ఇష్టం. ఇలా బఠానీ తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఇంకా సేమియా ఉప్మా సేమియా నేను వేయించనమాట, ఇలాగే పెట్టుకుని చక్కగా చేస్తాను. మరి మెత్తగా అయిపోతుంది కదా అని మీరు అనుకుంటారు, ఏం అవ్వదండి. మనం వాటర్ ఏంటంటే బాస్మతి రైస్కి ఎలాగైతే వేసుకుంటామో అలా వాటర్ వేసుకోవాలి. అంటే అది నానబెట్టుకుంటాం, ఇది నానబెట్టుకోమంతే. దానికి ఒకటిన్నర వేస్తాం కదా, దీనికి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా ముద్ద అయిపోతుంది అనుకుంటే కనుక ఒకటికి ఒకటి వేస్తే సరిపోతుంది. ఎందుకంటే అన్ని రకాల సేమియా ఒకలా ఉండవు కదా, సేమియాలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. కొన్ని మెత్తగా అయిపోతాయి, కొన్ని కొంచెం బాగానే ఉంటాయి. అవన్నీ చూసుకోవాలి. అవన్నీ చూసుకుని మీరు ఒకసారి చేసేటప్పటికి మీకే అర్థమైపోద్ది. ఒకటిన్నర వేశారనుకోండి, అయ్యో కొంచెం ముద్దగా అయిపోయింది, ఇక మీదట ఒకటే వేయాలి అని మీకు అర్థమైపోద్ది అన్నమాట. ఇక్కడ ఇంక ఇలా నాకు ఇలా బఠానీ వేసుకుని సేమియా వండుకుంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. ఇలా వైట్ వైట్గా సేమియా ఉప్మా, వైట్ వైట్గా మామూలు ఉప్మా, గోధుమ ఉప్మా అలా చేసుకుంటే బాగుంటుంది. కానీ ఏంటంటే ఈ మధ్య తెగ ఫ్రై చేసేస్తాము, తెగ ఫ్రై చేసేస్తాం పొడి పొడిగా రావడం కోసం. అలా ఏం అవసరం లేదండి. నేను ఒక్కొక్కసారి ఇలానే చేసేస్తాను, బాగానే మంచిగానే వస్తుంది, పొడి పొడిగానే వస్తుంది, ఏం ముద్ద అయిపోదు. ఇంక ఇలా బఠానీ తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఇలాగే సేమియా వేయించకుండా చేస్తాను, తెల్ల సేమియా చేస్తాను, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు మీరు చూస్తే మీకు కూడా బాగా నచ్చేస్తుంది. దాన్ని చూస్తే ఏదో బిని బిర్యానీ లేదు పులావ్లా మీకు అనిపించేస్తుంది. అంత లుక్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి మీరు కూడా ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇలాగ అయిపోయిన తర్వాత దగ్గరకు పడిపోయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి అలా ఉంచేయండి ఒక రెండు మూడు నిమిషాలు. తర్వాత ఇందులో వాటర్ మొత్తానికి ఎగిరిపోయే వరకు అయితే ఉంచకండి స్టవ్ మీద. కొంచెం చిన్న వాటర్ ఉండగానే కట్టేసేయండి, అప్పుడే పొడి పొడిగా ఉంటుంది. అదే మనం బాగా టైట్గా అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేస్తే అది అన్నీ అతుక్కుపోతాయి. అందుకే కొంచెం చిన్న వాటర్ ఉండగా ఆపేసేయండి. ఆపేస్తే ఏంటంటే కొంచెం సేపటికి అది పొడి పొడి అయిపోతుంది. ఇప్పుడైతే ఇది నేను సిమ్లో పెట్టేసి కొంచెం వాటర్ ఉండగా అయితే స్టవ్ ఆపేస్తున్నాను. ఇంక స్టవ్ ఆపేసి అలా మూత పెట్టేసి ఉంచేస్తాను. భలే పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఇలా వేయించిన సేమియా మీకు ఇష్టమా, లేదు ఇలా వండుకుంటే ఇష్టమా అన్నది కూడా కామెంట్ పెట్టండి. ఇప్పుడు నేను చేసింది ఎలా ఉందో అది కూడా కామెంట్ పెట్టండి. చూసారు ఎంత బాగా పొడి పొడిగా వచ్చేసిందో. అసలు దీన్ని చూస్తుంటే ఏదో వైట్ పులావ్, బాస్మతి రైస్తో చేసిన పులావ్ లాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అంతా రెడీ చేసేసి పిల్లలకి పెట్టేశాను, పంపించేశాను. ఇక్కడ చేపలేమో వచ్చింది, రొయ్యలు తీసుకోవాలనిపించింది, పిలిచాను. తీరా చూస్తే చిన్న రొయ్యలండి. తీరా పిలిచేసాను. ఇంక పిలిచిన తర్వాత ఆవిడ వెళ్తుందా, ఇంకేదోలాగా నాకు ఇస్తేనే కానీ ఇంకా కంకణం కట్టుకుని కూర్చుంది. తీసుకోమ్మ, బతుకున్నాయి రొయ్యలు, బతుకున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, పెద్ద రొయ్యలు మంచివి కాదు, చిన్న రొయ్యలే తీసుకుని వాడాలి అని చెప్పేసి ఎలాగైతే నాకైతే ఒక వంద రూపాయల రొయ్యలు అయితే ఇచ్చేసింది. ఇంకా నేను పిలిచిన తర్వాత మళ్ళీ అలా ఊరికనే వెనక్కి పంపించను, సరేలే అని చెప్పి తీసుకున్నాను. అంత చిన్నవి నేను చేయలేను, నాకు నీరసం వచ్చేస్తుంది అని చెప్పి అంత బ్రతిమలాడాను. ఏం వద్దమ్మా తీసుకో అని చెప్పేసి ఇచ్చేసింది. ఇక్కడైతే నా టిఫిన్ అయితే అవుతుంది. అసలు సేమియా ఉప్మా ఉందండి, మామూలుగా లేదు, చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ నేను కూడా ఇంకా మినపట్టు ఉంది కదా, అది సగం అయితే నేను పుదీనా చట్నీ, పుదీనా అని వచ్చేసింది చూసారు, కొత్తిమీర చట్నీలా నంచుకుని ఇంకా అది ఇది రెండు కలిపి తిని ఎంజాయ్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి టిఫిన్ వచ్చేసి ఈరోజు. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే మీరు ఇలా వైట్ సేమియా ఉప్మా చేసుకోండి, బాగుంటుంది. పెద్ద వేయించేసిన వేయించే అవసరం లేదన్నమాట, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఒక్క ఐదు నిమిషాలు కూర్చున్నాను, ఎందుకో నీరసం అనిపించింది నాకు. ఇంక ఇవన్నీ చేసిన తర్వాత ఈ టిఫిన్ చేసి అందరినీ పంపించి కొంచెం ఇల్లు అది సర్దుకున్నప్పటికీ ఎక్కడ లేని నీరసం వస్తుందండి. ఇంకా మొన్న మొన్న మెంతికూర తీసుకొచ్చారు, ఫ్రెష్గా పట్టుకొచ్చారు. నేను ఇలా కట్ చేసేసి కవర్లో వేసి పెట్టుకున్నాను కదా, ఇంకా దీనికి ఈరోజు ముహూర్తం పెట్టేశాను. ఇంకా రొయ్యలు వేసేసి ఇంకా మెంతికూర వండేద్దాం అని చెప్పేసి అయితే ఇంకా ఉప్పు నీటిలో నానబెట్టేసి అయితే పెట్టేశాను. ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఇదేమో ఉప్పు నీటిలో వేసేసి ఉంచేసి తర్వాత దాన్ని శుభ్రంగా కడిగేసాను. రొయ్యలు చేసే ముందు ఇలాంటివన్నీ చేసేసుకోవాలి, మళ్ళీ నీసు చేసిన తర్వాత అవన్నీ చేసుకుంటే నాకు నచ్చదు. అందుకనే ఇవన్నీ రెడీ చేసుకుని ఇంకా మెంతికూర మూడు నాలుగు సార్లు కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకుని పక్కన పెట్టేసి ఇంకా దీనికోసం ఉల్లిపాయ టమాటా అన్నీ రెడీ చేసేసుకున్నాను. పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇవన్నీ రెడీ చేసుకుని అప్పుడైతే రొయ్యల్లో కూర్చుంటాను. ఎందుకంటే రొయ్యల్లో కూర్చోవడం అంటే రొయ్యలు చేయడానికి కూర్చుంటానని మీకు అర్థమైంది కదా నా భాష అది మాట. అంటే రొయ్యలు చేయడానికి వెళ్తాను అని. అంటే అప్పుడు రొయ్యలు చేసుకుంటే ఏంటంటే ఇంకా ఫ్రీగా ఉంటుంది. అదే మనం ముందు రొయ్యలు చేసా నీసు చేతులు ఎంత కడుక్కున్నా ఒకలా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ముందు ఇవన్నీ సిద్ధం చేసుకుని అప్పుడైతే ఇంకా రొయ్యలు అయితే చేశాను. నా తెక్క తీర్చేసింది అబ్బా రొయ్యలు, చిన్న చిన్న రొయ్యలు అబ్బా, అందులో మళ్ళీ పేగులు తీయడం అవి తీయడం, అబ్బబ్బా తీసుకున్నందుకు ఇంకా తప్పుతుందా. ఇంకా చేశాను, ఎలాగైతే రొయ్యలు అయ్యి చేసేసాను. కానీ చిన్న రొయ్యలు ఏంటంటే బా పర్వాలేదు బాగానే ఉన్నాయి, కొంచెం అయ్యింది కొంచెం, ఎంత కొంచెం గుప్పడైతే వచ్చేసింది. గుప్పడి రొయ్యలు అయితే వచ్చినాయండి. ఇంకా అన్నీ రెడీ చేసేసుకుని అయితే ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఇంకా కూర కోసం అయితే ఇంకా ఒక గిన్నె పెట్టేసుకుని ఆయిల్ అయితే వేస్తాను కూరకు సరిపడా. దాంట్లో కట్ చేసుకున్న ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు అయితే వేసేసి అందులో ఉప్పు పసుపు వేసేసాను. వేసి చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి స్పీడ్లో పెట్టేసానండి. అందుకే నేను కూడా పరిగెట్టి పరిగెట్టి చెప్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని రొయ్యలు కూడా వేసేసి చక్కగా వేయించుకుని రొయ్యలో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు వేయించేసుకుని దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతికూర కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఆ రొయ్యలతో పాటుగా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. కొంచెం అలా మూత పెట్టి సిమ్లో పెట్టండి. ఈలోగా ఈ టమాటా అయితే ఇలా పేస్ట్ చేసుకుని తెచ్చేసుకుందాం. ఇందులో టమాటా పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు అందులో జీలకర్ర, ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. రొయ్యలు వేసాను కదా, అందుకని ఇవన్నీ వేస్తున్నాను. ఇప్పుడు అందులో కూరకు సరిపడా కారం కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోండి. వేసేసుకుని ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసి ఇది బాగా వేయించాక, ఈ టమాటా పేస్ట్ అంతా వేయించాక అది వాటర్ కూడా వేసేసుకుని ఇలా దగ్గరికి ఎగరపెట్టేసుకోండి. అసలు అదిరిపోతుంది. ఈరోజు లంచ్ వచ్చి నాకు చాలా ఇష్టమైన కర్రీ అండి. మీకు కూడా నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే బై.